హైదరాబాద్ పాతబస్తీ కంచన్బాగ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని నకిలీ తేనె తయారీ రాకెట్ను పోలీసులు బట్టబయలు చేశారు. బాబానగర్ ప్రాంతంలో బెల్లం కలిపి నకిలీ తేనె తయారీ చేసి ప్రజలకు విక్రయిస్తున్న ముగ్గురు నిందితులను పోలీసులు పట్టుకున్నారు. ఈ దాడిలో వంద కిలోల నకిలీ తేనె, రెండు కార్లను స్వాధీనం చేసుకున్నారు. అమాయక ప్రజలను మోసం చేస్తూ లాభాలు దోచుకున్న నిందితులపై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. తేనె కొనుగోలు చేసే ముందు వినియోగదారులు జాగ్రత్తగా పరిశీలించాలని, నకిలీ ఉత్పత్తులు కలిపి కలిపితే వెంటనే సమాచారం ఇవ్వాలని కంచన్బాగ్ పోలీసులు ప్రజలకు విజ్ఞప్తి చేశారు.